విద్యార్థులు నీట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారు, అపియర్ అవుతారు. From 25 lakh students, almost ఒక 13-14 లక్షల స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు. అంటే ఆ క్వాలిఫై అయితే they can get a seat to become a doctor. But problem ఏంటంటే, you have to understand, I mean, like, this is the responsibility of the press and media. ఈ ప్రాబ్లం రాజమండ్రికి చెందిన ప్రాబ్లం కాదు, ఆంధ్ర తెలంగాణకి చెందిన ప్రాబ్లం కాదు. It is the problem of the whole country. And 80% జనాలు, the whole population of India is in cities, I mean, like tier 2 cities and towns like Rajahmundry and other districts. Urban మెట్రోలా అంత జనాలు లేరు. The whole population is in places like you. మొత్తం ఇండియాలో ఈ వైద్య విద్యలో చేర్చుకునడానికి నీట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఆల్మోస్ట్ 24-25 లక్ష విద్యార్థులు రాస్తారు. అందులో ఆల్మోస్ట్ 13 లక్షలు, 13 ల్యాక్స్ స్టూడెంట్స్ క్వాలిఫై అయితే, కానీ మొత్తం ఇండియాలో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఇద్దరు కలిసి total number of seats are not more than 1,20,000 కన్నా ఎక్కువ సీట్లు లేవు. దానికి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా? We have to ask this question to the government. This is the question that you have to ask to the government. 1,20,000 కన్నా ఎక్కువ సీట్లు లేవు ఇక్కడ. అంటే వేరే విద్యార్థులు ఆ నీట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి? వాళ్ళు డాక్టర్ అవ్వాలంటే వాళ్ళకు అవకాశం లేదు ఇక్కడ కంట్రీలో. కనుక ఒక 20 ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే వైద్య విద్యలో చేర్చుకునే విద్యార్థులు పాస్ అయినా కూడా సీట్ దొరకకుంటే వాళ్ళు విదేశాలకు వెళ్తారు. ఆ విదేశాలు ఏ దేశాలు వెళ్తారు? Most we have done a research which says Ukraine, Russia, China, Philippines ఈ దేశాలకు వెళ్తారు, వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకుంటారు. కానీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఎంబీబీఎస్ చదువుకున్నా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాయాలి. ఆ ఎగ్జామ్ పేరేంది? Foreign medical graduate exam, FMGE. ఆ ఎగ్జామ్లో లాస్ట్ 20 ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే 6%, 8%, maximum 20%, అంటే out of 100 not more than 20% students are passing that exam. దానికి మేజర్ కారణం ఏంది? జీవాంటేజ్ మా కంపెనీ అపోలో మెడ్ స్కిల్స్తో వెళ్ళి మనం రీసెర్చ్ చేసాం. రీసెర్చ్లో ఏం తెలిసిందంటే, ఈ స్టూడెంట్స్ ఇక్కడ సీట్ దొరకకుండా వేరే దేశాలకు వెళ్తే ఆ దేశంలో, రష్యా, యుక్రెయిన్ ప్రైమరీ చెప్పాను కదా మీకు, ఆ దేశాలలోకి వెళ్తే అక్కడ సిలబస్ మా సిలబస్తో కంపారిజన్ చేస్తే, ఆ సిలబస్ మా సిలబస్తో కంపారిజన్ చాలా లెస్ డిఫరెంట్. సెకండ్ ప్రాబ్లం, అక్కడున్న ప్రొఫెసర్స్ అక్కడున్న సిలబస్ చదువుకొనే వాళ్ళు అక్కడ చదువు చెప్తున్నారు మన పిల్లలని. సో they are not, అంటే అక్కడ ఉన్న ఒక రష్యా, యుక్రెయిన్లో ఉన్న ప్రొఫెసర్, ఎంబీబీఎస్, ఎండి చదువుకొని ఒక 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి మన ఎఫ్ఎంజీ ఇండియన్ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై
సార్, అందరికీ నమస్కారం. నా పేరు కేఆర్కే రాజు అండి. నేను ఈ యూనివర్సిటీ అడ్మిషన్ చేయడం కోసం అసలు నేను ఒకసారి వెళ్ళి చూసి, నాకన్నా ముందు సాటిస్ఫై అయితే, ఏదైనా పేరెంట్కి మన పిల్లల్ని తీసుకెళ్తామంటే వాళ్ళ పిల్లలు ఏదైనా నష్టం జరిగినా మాకు నష్టం జరిగినట్టే అని నేను వన్ వీక్ అక్కడ ఉండి మొత్తం అంతా చూసి వచ్చాను నేను. ఇప్పుడు మనం ఆ పేరు చూసి ఉజ్బెకిస్తాన్ అనేటికి మన పాకిస్తాన్ గుర్తొస్తుంది, మన ముస్లిం కంట్రీ ఏదో అనుకుంటాం. ఒక్క బురకా వేసుకున్న మనిషి లేరు ఆడ. మన ఒక హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉన్న మసీదుల్లో చూస్తే 5% మసీదులు ఉండవు. ఉన్న 10 మసీదులు చాలా లేటెస్ట్గా ఉంటాయి. 10 సార్లు ప్రార్థనలు కానీ, వేరే యాక్టివిటీస్ కానీ, ఈ మైక్ సెట్ ప్రాబ్లమ్స్ కానీ, ఆరు ఏ ఏ మతస్థుడో మనకు కనిపెట్టలేం. అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఎందుకు వచ్చిందో కల్చర్ తెలియదు కానీ అక్కడ మిడిల్ ఏజ్ లేడీస్ ఎవరైనా మనకు కనిపిస్తే నమస్తే అంటారు. మేము ఆశ్చర్యం, మాకు ముందు చెప్పారు కానీ మేము ఆశ్చర్యపోయాం, ఎందుకంటారు. ఇండియన్స్ అంటే అంత లైకింగ్ అది. అక్కడ మేము ఇండియా ఉద్యోగస్తులను కూడా మేము దారిలో కనబడినప్పుడు కూడా ఇంటర్వ్యూ చేసాం. అర్ధరాత్రి 12 గంటల, అమ్మాయి చెప్పింది, అర్ధరాత్రి 12 గంటల నాకు ప్రాబ్లం లేదని. సిటీ అంతా సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు ఆడపిల్లని ఏమైనా ఏడిపిస్తే 14 రాత్రులు శిక్ష ఉంది ఆడ. అసలు మనం హైదరాబాద్ కాదు, చిన్న టౌన్లో ఎలా ఉంటారో అంత కల్చరు, అంత అంత లేడీస్ కానీ జెంట్స్ కానీ అంత అంత సిస్టమేటిక్గా ఉంది అంత. ఎక్కడ అసలు మతం కనపడదు. వాళ్ళు మతం కాబట్టి క్రిస్మస్ బాగా వేడుకలు చేస్తారు. ఎవరు క్రిస్టియన్స్ కాదు వాళ్ళు. అది క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు, హిందూ లేదు. అసలు క్రైమ్ రేట్ ఉండదండి. మనం అమెరికాలో నేను రోడ్డు మీద తిరిగి, నేను మా మా అమ్మాయి అమెరికాలో చదువుతుంది, అమెరికాలో తిరిగి వచ్చా. అమెరికాలో ఎలా ఉందో అలా ఉంది. పెద్ద పెద్ద రోడ్లు, విపరీతమైన పార్కింగ్లు. అది ఎవరో డెవలప్ అవ్వలేదు అంటున్నారు. అక్కడ బుల్లెట్ ట్రైన్స్ 20 సంవత్సరాల క్రితం బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన క్యాపిటల్లో దిగిన తర్వాత మా యూనివర్సిటీకి వెళ్ళడానికి బుల్లెట్ ట్రైన్ 20 సంవత్సరాలకి ఉంది.
ఇప్పుడు మన మెట్రో మన ఆంధ్రాకి ఇప్పుడు వస్తున్నాయి రెండు మూడు వైజాగ్ అని. ఎప్పుడో మెట్రో ఉంది ఆడ.
అభివృద్ధి చెందింది అంటే
తాష్కండ్లోనే మీటింగ్ అయింది కదా ఇప్పుడు 92 ఎప్పుడో అంటే తాష్కండ్లో మీటింగ్ అయిందంటే తాష్కండ్ అప్పటికే డెవలప్డ్ కంట్రీ అది.
1965
చాలా సింపుల్గా ఉంటారు, అసలు ఒకటికి ఇబ్బంది పెట్టరు, ఒకటి జోరుకు పోరు, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉన్నారు.
సెక్యూరిటీ బాగుంటుంది.
సెక్యూరిటీ అసలు మీకు కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. నా అభిప్రాయం చూస్తే కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. అంత బాగుంది, చాలా బాగుంది.
సార్, అంటే ఇప్పుడు
కాంటాక్ట్ అప్రూవ్ చేయడానికి రాజమండ్రికి.
సార్ అంటే బిలీవ్స్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఎండి గారు అనమాట మెయిన్.
ఇప్పుడు నేను డైరెక్ట్గా
అడిగారు. ఇది మంచి ఆపర్చునిటీ అంటారా అని. సాధారణంగా ఎంబీబీఎస్ నా పిల్లలు అవ్వాలి అన్న పేరెంట్స్ అందరూ సీట్ మిస్ అయితే తప్పనిసరిగా మళ్ళీ లాంగ్ టర్మ్లో జాయిన్ చేస్తారు. వాళ్ళ పట్టుదల 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ. దీనిలో జరిగేది ఏమిటంటే ప్రతి సంవత్సరం ఈ రోజు 24 లక్షలు ఉంటే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం 24 లక్షలు పెరుగుతారు తప్ప నెంబర్ తగ్గదు. ఎందుకంటే వీళ్ళందరూ ఆ పనిలో ఉన్నవాళ్ళు. సో వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఎంత పెరుగుతుందో తెలియదు కానీ ఒక సంవత్సరం పోతుంది, గ్యారంటీగా ఒక సంవత్సరం పోతుంది, స్టూడెంట్ లైఫ్లో ఒక సంవత్సరం మిస్ అవుతుంది. రెండు, వాళ్ళకి ఏ కేటగిరీ వస్తేనే గవర్నమెంట్ సీట్, బి కేటగిరీలో వచ్చిందా కనీసం 55 నుంచి 65, సి కేటగిరీ కూడా ఎక్కువ మీ అందరికీ తెలుసు.
పేరెంట్స్ బర్డెన్ పెరుగుతుంది, దీన్ని 30 చేసామని చెప్పేస్తాను.
వాటన్నిటినీ వేరు చేసే బదులు అపోలో వాళ్ళు ఒక standardized institute, world wide
పేరెంట్స్ బర్డెన్ ఎక్కువ అని రిక్వెస్ట్ చేస్తే మనం 30 చేస్తాం.
distribute చేసింది.
well known health care unit, వాళ్ళు ఇచ్చే మెడికల్ ఎడ్యుకేషన్ వాల్యూ ఈ స్టూడెంట్ బయటకు వచ్చేసరికి it will be a tag for that.
already forward చేస్తున్నారు.
రెండు, ఒకటి వాళ్ళకి టైం మిస్ అవ్వట్లేదు. 35 లక్షలు ఈ రోజు మీరు రష్యాలో ఏం లేకుండా చిన్న యూనివర్సిటీలో చదవాలంటే 30 లక్షలు,
అది కూడా తగ్గించేసాం. 35 లక్షలు కూడా తగ్గించేసి ఇప్పుడు 30 చేసాం.
పేరెంట్స్ రిక్వెస్ట్ మీద మనం
కాదు, పర్లేదండి.
పేరెంట్స్
30 కంప్లీట్ చేసేస్తాం.
30 లక్షలు అయిపోతుంది.
మన సార్ అంటే చిన్న డౌట్ సార్, ఇది ఒకసారి కట్టాలా వాళ్ళకి పార్టీ ఇది
సార్ కూడా చెప్తున్నారు మాకు.
6 ఇన్స్టాల్మెంట్స్.
సార్ ఈ బ్రోచర్ వెనకాల డీటెయిల్స్ అన్ని ఇచ్చారు sir. Yearly payments 4 lakhs one time payment, ఇవన్నీ డీటెయిల్స్ మన బ్రోచర్ లో ఉన్నాయి.
Installment?
Installment, yearly payment, not installment, yearly payment. దానిలో అయ్యే ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అన్నీ కలిపి 35 లక్షల లోపు అవుతుంది. ఒకటేమిటంటే మీరు అందరూ అడిగారు ఇది ఎడ్యుకేషన్ ఫీజు, హాస్టల్ ఫీజు, ఫుడ్.
పేరెంట్స్ అడిగితే డిస్కౌంట్ ఇస్తుంది. 30 lakhs,
ఒకే ఒకటి డిఫరెన్స్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ మనది, స్టూడెంటే పెట్టుకోవాలి transportation.
30 lakhs ఇచ్చేసాం.
Only flight charges, local flight, local మన మాది లోకల్
ఓన్లీ ఫ్లైట్ చార్జెస్ ఎక్కడి నుంచి మనం తాష్కెంట్లో దిగే వరకు మన charges approximately from Delhi around 90 to 20,000.
కొంచెం అటు ఇటు ఫ్లక్చుయేట్.
ప్రైస్లు మారుస్తూ ఉంటాయి కానీ
స్టూడెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. స్టూడెంట్ వీసా కానీ డిస్కౌంట్ ఇస్తారు వాళ్ళు.
ప్లస్ ఇంకోటి, అది అక్కడ పైసలు తక్కువ ఉంటే ఎడ్యుకేషన్ లోన్ కూడా ఇప్పిస్తారు.
ఇదిగో దీనిలోనే మేము అన్ని ఇచ్చామండి. ఆఖరిన ఈ పాయింట్ ఏంటంటే ఫెసిలిటేషన్ ఆఫ్ బ్యాంక్ లోన్, అది కూడా అప్పుడు మా జువెంటస్ జీవాంటస్ గ్రూప్ చేస్తుంది
దీవాంటేజ్.
sir Sir ఇంకో ముఖ్యమైన విషయం మర్చిపోయారు సార్.
on behalf of Apollo.
సార్ ఒకసారి Sir ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయారు.
Sir.
అక్కడ చదివేటప్పుడు ఏదైనా హాలిడేస్ ఇక్కడికి వచ్చినప్పుడు మన అపోలో హాస్పిటల్కి వెళ్ళి అబ్జర్వేషన్ చేసుకునే దానికి మనకి వీళ్ళు ఫెసిలిటీస్ ఇస్తున్నారు. హాలిడేస్ వచ్చినప్పుడు మనం ఈ అపోలో హాస్పిటల్కి వెళ్ళి మన స్టూడెంట్స్ అబ్జర్వేషన్ క్లాస్ ఇచ్చేసుకోవచ్చు. అది పెద్ద బెనిఫిట్ అసలు.
10 days, 15 days.